అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు దసరా వస్తుంది కదా, 9 ప్రసాదాలు ముందు పెట్టేశాను. ఇది 10వ రోజు పండగ రోజు అనమాట. ఇలా అమ్మవారికి పొంగలి, నువ్వులన్నం, శనగలు ఇలా ప్రసాదం చేయండి. ఇప్పుడు ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. మనం విడిగానైనా పొయ్యిని శుభ్రంగా కడుక్కుంటాం కదా, అలానే పండగ రోజు కూడా కడుగుతాం కదా. అలా కడిగినప్పుడు కొంచెం పసుపు బట్టు కుంకుమ పెట్టి పాలు పొంగల్ చేసుకుంటాం కదా. అలానే పొంగల్ చేసుకునే తెపాళాకి మళ్ళీ ప్రసాదం నైవేద్యం పెట్టుకునే గిన్నెలకి కూడా బొట్టు పెట్టుకుంటాం కదా, అలా పెట్టి అక్కడ పెట్టాను అనమాట. ఇప్పుడు నేను పొంగల్ చేయడానికి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను, కొంచెం శనగపప్పు తీసుకున్నాను. అవి ఒక గిన్నెలో వేసుకుని నీళ్ళు పోసి చక్కగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని కడిగి కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ వీటిని పక్కన పెడుతున్నాను. స్టవ్ వెలిగించి పొంగల్ గిన్నె పెట్టుకుని, అంటే ఇది తెపాళ పెట్టాను నేను, అది పొంగల్ చేసేది ఎప్పుడూను. అలా తెపాళ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేయండి ముందు, ఎందుకంటే పొంగల్ అడుగంటకుండా ఉంటుంది. తర్వాత 2 గ్లాసులు నీళ్ళు పోసాను, 4 గ్లాసులు పాలు పోసాను అనమాట. ఇవి చక్కగా ఉడకటానికి సరిపోతాయి. ఒక గ్లాస్ బియ్యానికి ఈ కొలతలు మొత్తం 6 గ్లాసులు అనమాట. ఒక గ్లాసు పాలు తర్వాత పోసాను చివరికి. ఇప్పుడు పాలు పొంగు వచ్చినాయి కదా, ఇక ఇప్పుడు ఇందాక మనం కడిగి పెట్టాం కదా బియ్యము పప్పును, అవి ఆ పాలల్లో వేసుకుని చక్కగా ఉడకపెట్టుకోవాలి. అడుగంటకుండా అలా గెరిటితో తిప్పుకుంటూ చక్కగా ఉడకనివ్వాలి. అలా ఉడుకుతుంటే తిప్పుకుంటూ ఉండాలి, పాలకి పొంగిపోకుండా పొయ్యి మీద పడకుండా జాగ్రత్తగా అది అడుగంటకుండా చూసుకుంటూ తపాళ కలుపుకుంటూ ఉండాలి. ఇక ఇప్పుడు చూడండి దగ్గర పడింది కదా, అన్నం ఉడికింది. మెతుకు పట్టుకుని చూసుకుంటే తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ అన్నము చూడండి చక్కగా ఉడికింది కదా. ఇక ఇప్పుడు దీంట్లో బెల్లం వేసేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర బెల్లం వేసాను నేను. ఈ కొలత చక్కగా తీపి సరిపోయిందనమాట. తర్వాత గ్లాస్ పాలు అన్నా కదా, ఆ పాలకేం ఎక్కువ పట్టదు, ఆ పాలు పోసినా కానీ తీపి చక్కగా సరిపోయి చాలా బాగుందన్నమాట. వేసిన బెల్లం నీరల్లే అవుతుంది కదా, ఆ నీరంతా పోయి అలా చిక్కబడితే అప్పుడు చాలా బాగుంటుంది పొంగలి. ఇప్పుడు యాలకు పొడి వేసి కలుపుకోవాలి. మీకు ఒక మాట, మీరు అచ్చంగా పాలతో వండితే కనుక ముప్పావు లీటర్ నుంచి లీటర్ పాలు దాకా పడతాయి అన్నమాట. కానీ ఆ రుచి చాలా బాగుంటుంది. కావాలంటే అలా వండి చూడండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసాను, అది కలిపేసుకుని ఇక పొంగల్ అయిపోయింది, దించేసుకోవటమే. మనం కట్టెల పొయ్యి మీద పొంగల్ చేస్తే దించేటప్పుడు ఆ మండే పొయ్యిలో అగ్నిదేవుడు కానీ కొంచెం వేసి దించుతారు. ఇక్కడ మనం గ్యాస్ పొయ్యి మీద చేస్తున్నాం కదా, అందుకని పక్కన పెట్టి కొంచెం దించేసి పొంగల్ గిన్నె పక్కన పెట్టాను. ఇప్పుడు కొంచెం కిస్మిస్, జీడిపప్పు వేయించుకుని అవి కూడా పొంగల్లో వేసుకుని కలిపేసుకోవాలి. కాసేపు పక్కన పెడితే గట్టిగా అయిపోతుంది పొంగలి. అప్పుడు ఒక గ్లాసు పాలు పోస్తే ఇంకా ఇక ఆ తర్వాత గట్టిపడదనమాట. ఆ పాలు ముందు పోసామనుకోండి ఆ గ్లాసు కూడా అప్పుడైనా వేడికి అంతే గట్టి పడుతుంది. అందుకని ఇప్పుడు ఆరిపోయినాక అట్ట ఆ పాలు కలుపుకుంటే ఇక చక్కగా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉన్న ఇక అలానే ఉంటుంది. పాలు కాసినాక గోరెచ్చటి పాలు పోయండి. మీకు కావాలంటే ఇంకొక అర గ్లాసు పోసుకోవచ్చు. పొంగలి చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఇలా చేయండి. మళ్ళీ కుక్కర్ తీసుకుని ఒక కప్పు బియ్యం తీసుకుని వాటిని కడుక్కోవాలి శుభ్రంగా. ఇవి నూగులు అన్నానికి అనమాట. బియ్యం కడిగినాక ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు నీళ్ళు పోసుకుని ఇప్పుడు ఈ కుక్కర్ స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకోవాలి. అది ఉడికినాక అన్నం పక్కన పెట్టేశాను. పెట్టి ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు వేయించుకుని కొద్దిగా వేగినాక 2 ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, మరీ ఎక్కువైపోయినా బాగోదన్నమాట జీలకర్ర అవి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వేరుశనగ గుళ్ళు అవి కూడా వేసి వేయించుకోవాలి. 5 స్పూన్లు నువ్వులు తీసుకున్నాను, వాటిని కూడా చిటపటమనే వరకు వేయించుకోండి. అవి వేగినాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టి ఆరనివ్వండి. ఆరిపోయినాక పొడేసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వులు ఆరిపోయినాయి. ఇక మిక్సీ జార్లో పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద వేస్తే సమురు సమురుగా ఉంటుందన్నమాట. అందుకని ఆరిపోయినాక వేస్తే అలా రవ్వ రవ్వగా బాగుంటుంది. కొంచెం బొంబాయి రవ్వ ఉంటుంది చూసారా, అలా వేసుకుంటే బాగుంటుంది, మెత్తగా కాకుండా. అలా వేసి పక్కన పెట్టాను. ఇప్పుడు చూడండి అన్నం ఉడికింది చక్కగా. ఇప్పుడు ఈ అన్నాన్ని కలిపి ఒకసారి పక్కన పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 3 స్పూన్లు ఆయిల్ వేయండి, 2 స్పూన్లకి నెయ్యి వేయండి. అవి కాగినాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నీ వేసి వేయించుకోండి. అవి వేగినాక ఒక 10 జీడిపప్పు వేసి వాటిని కూడా వేయించుకుని తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు అవి కూడా వేసి వేయించుకోవాలి. ఒక ఎండుమిరపకాయ వేసాను. ఎండుమిరపకాయలు ఈ టైం అప్పుడు వేస్తే ఎక్కువ మాడిపోకుండా చక్కగా కాలి ఉంటాయి, అందుకని ఇప్పుడు వేస్తాను నేను. ఆ కరివేపాకు అది వేసి కలిపినాక అట్ట అన్నం వేసేయండి. అన్నం వేసి సరిపోను ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత నువ్వులు పొడేసి చక్కగా కలిపేసేస్తే అది కలిసేటట్టు అన్నం అంతా ఇక నువ్వుల అన్నం అయిపోయినట్టే. ఇందాక పొంగల్ అయిపోయింది కదా, ఇప్పుడు నువ్వుల అన్నం అయ్యింది. ఈ నువ్వుల అన్నాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకుని ఇక ఇప్పుడు శనగలు ఉడకబెట్టుకోవాలి. శనగల్ని నేను రాత్రిపూట నానబెట్టలేదు, ఇప్పుడు వేడి నీళ్ళు కాసి నానబెడుతున్నాను. స్టవ్ వెలిగించి దాంట్లో ఒక పావు లీటర్కి నీళ్ళు పోసి నీళ్ళు కాస్తున్నాను. ఇక్కడేమో ఒక గ్లాసు శనగలు తీసుకుని అవి ముందే ఏరుకుని పెట్టుకోండి, ఏమన్నా రాళ్ళు ఉన్నాయేమో. తర్వాత ఇప్పుడు కడిగాను. అలా కడిగి ఇవి ఎత్తుకెళ్ళి ఇప్పుడు నీళ్ళు చూడండి బాగా కాగినాయి కదా, అలా కాగినాక శనగలు వేస్తే 2 గంటల కల్లా శనగలు చక్కగా నానియి. చూడండి ఎలా నానియో. మనం విడిగా అయితే రాత్రిపూట నానబెట్టుకుని పొద్దున్నే ఉడకపెడతాం కదా, నేనైతే ఇప్పుడు ఇలా ఉడకపెడుతున్నాను. ఇప్పుడు ఆ శనగల్ని 2 గంటల తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్లో నీళ్ళు పోసి ఆ గిన్నెని కుక్కర్లో పెట్టి 5 విజిల్లు రానిచ్చాను. అవి 5 వచ్చేసినాక చూడండి శనగలు చక్కగా ఉడికినాయి అన్నమాట. వాటిని వడగట్టి అలా వడగిన్నెలోకి జల్లెల్లోకి పక్కన పెట్టండి. ఇక తాలింపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేయించుకోవాలి. కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకోవాలి. శనగలు రాత్రిపూట నానబెట్టుకునే కంటే ఇలా నానబెట్టుకోవటం తేలిగ్గా తొందరగా పని అవుతుంది అనుకుంటున్నా. ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూడండి. వేడి నీళ్ళు బాగా కాసేసి దాంట్లో శనగలు వేస్తే 2 గంటలకు చక్కగా నానిపోయినాయి అన్నమాట. ఎప్పుడన్నా మనం రాత్రిపూట పోయటం మర్చిపోయినా కానీ ఇలా చేసుకోవచ్చు కదా, తేలిగ్గా ఉంది కదా ఈ పని. మీకు నచ్చిందా కామెంట్ చెప్పండి. ఇప్పుడు శనగలు తాలింపేసేసాను. ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టి తర్వాత మీరు తినండి. ఇంటిల్లపాది అందరికీ ప్రసాదం పెట్టండి. చక్కగా పూజ చేసుకోండి. మనం ఏమి వంట చేయాలనుకుంటున్నామో వాటిని అన్నిటినీ ఒకసాటికి అన్నీ ఒకసారి పెట్టుకుంటే చక్కగా తొందరగా అంటే ఇలా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇలా చేసి చూడండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా పూజ చేసుకోండి.